ఫ్రెండ్స్, చెప్పుతో కొట్టిన సీఎం, తీవ్ర కోపంలో ప్రజలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అసలు చెప్పుతో కొట్టే అంత అవసరం ఏమొచ్చిందో, అసలు ఎందుకు అంత పనిష్మెంట్ ఇచ్చారో అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వ్యక్తిని మోకాలపై కూర్చోబెట్టి చెప్పుతో కొడుతున్న సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్గా అవుతుంది ఈ వీడియో. అయితే ఆ మహిళ ఒక ముఖ్యమంత్రి కుమార్తె, మోకాలపై కూర్చున్న వ్యక్తి ఒక డ్రైవర్. ఎంతకీ ఆమె ఎందుకు అలా ప్రవర్తించింది, ఆ డ్రైవర్ ఏం చేశాడు అనే విషయం ఆ టాపిక్ గా మారింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలకు వెళ్తే, అస్సాం మాజీ సీఎం ప్రఫుల్ల కుమార్ మహంతా కుమార్తె ఓ వ్యక్తిని మోకాళ్లపై కూర్చోబెట్టి చెప్పుతో కొట్టడం కనిపిస్తోంది. ఈ ఘటన దీస్పూర్లోని ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ లో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించి ఆమెను విచారణ కోరగా సదరు వ్యక్తి తన తండ్రి వద్ద గత కొన్నేళ్లుగా డ్రైవర్గా పనిచేస్తున్నట్లు మహంతా కుమార్తె తెలిపారు. అయితే నిత్యం మద్యం మత్తులో ఉండే అతడు తనతో దుర్భాషలాడుతూ దురుసుగా ప్రవర్తించేవాడని ఆమె ఆరోపించారు. ఈ విషయమై పలుమార్లు అతనిని హెచ్చరించినప్పటికీ అతని ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదన్నారు. సోమవారం కూడా అతడు పూర్తిగా మద్యం సేవించి వచ్చి తన ఇంటి తలుపులు కొట్టాడని మహంతా కూతురు చెప్పారు. అందుకే ఇలా దేహశుద్ధి చేసినట్లు చెప్పారు. ఇక సదరు డ్రైవర్పై ఎన్నాళ్ళు ఎందుకు పోలీసులకు ఫిర్యాదు చేయలేదని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అస్సాం గణ పరిషత్ మాజీ అధ్యక్షుడు ప్రఫుల్ల కుమార్ మహంతా రెండు సార్లు అస్సాం సీఎంగా బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం ఆయన శాసనసభ్యుడు కాకపోయినా వారి కుటుంబ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే క్వార్టర్స్లో నివాసం ఉండడానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. అలాగే డ్రైవర్ ప్రభుత్వ ఉద్యోగినా లేదా వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తినా అనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. Thank for watching friends.